ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Astro science with remedies అలాగే అక్షయనిధి మార్ట్ వీక్షకులందరికీ, youtube వీక్షకులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో ఒక రెండు వేల మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మహాశివరాత్రి శివ శివుడికి సంబంధించింది కదా, మిగతా దేవతల్ని ఆరాధించవచ్చా అని చాలామంది అడిగారు. ఎవరిని ఆరాధిస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది, ఏ వస్తువులు తెచ్చుకుంటే అద్భుతమైన ఫలితం కలుగుతుంది అని చాలామంది అడగడం జరిగింది. వారందరికీ ఈరోజు నేను ఒక తేలికైన, అత్యంత అద్భుతమైన, ప్రభావవంతమైన వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. మీరు చూస్తున్నారు కదా, కుంకుమ కనిపిస్తుంది ఎర్రగా, ఇవన్నీ హతాజోడి. నేను అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోల్లో చెప్పాను, అంటే పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళి మీకు తీసుకొచ్చి చూపించాను. శివరాత్రి రోజున శివలింగానికి ఎలాగైతే అభిషేకం చేస్తామో అలాగే అమ్మవారి స్వరూపంగా ఉన్న హతాజోడికి కూడా మనం పూజ చేయవచ్చు. పర్వదినాలలో అంటే మనం ఎప్పుడైనా సరే పర్వదినం ఒక పండగ రోజున మనం అమ్మవారిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతాం. ధనాకర్షణ, జనాకర్షణ, వ్యాపారాభివృద్ధి, విద్యాభివృద్ధి, తంత్ర మంత్ర యంత్ర ప్రయోగాలు, వాక్శుద్ధి ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా కలుగుతాయి ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల. చాలామంది మిత్రులు హతజోడి గురించి కొన్ని అపోహలు కూడా చెప్పడం జరిగింది. గురువుగారు హతజోడి అనేది మీరు చూపించారు, చాలా దుర్లభంగా ఉండే ప్రాంతాల్లో చూపించారు, మార్కెట్లో మాకు చాలా ఈజీగా దొరికేసేవి కూడా ఉన్నాయి కదా, వాటిని పెట్టుకోవచ్చని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను మీకు ఈ రోజున ఒరిజినల్ హతజోడి డూప్లికేట్ ఎలా ఉంటుందో కూడా మీకు నేను చూపిస్తాను. అంటే ఒక హతజోడిని మార్కెట్లో అలాంటి స్వరూపంగా డూప్లికేట్ ఎలా తయారు చేస్తారు, ఎలా తీసుకొచ్చి మనకి ఇస్తారు, తక్కువ రేటుకు వస్తుంది కదా అని మనం భ్రమపడి తీసుకోవడం, వాటి వల్ల ఎలాంటి ప్రయోగాలు లేకపోవడం, అలాగే ఇది సాధనాపరమైన శక్తి అన్న విషయం చాలామంది తెలియకపోవడం, ఇది కూడా గుర్తుంచుకోవాలి. హతాచూడి అనేది మనం ఎంచుకుంటే మన దగ్గరకు వచ్చేది కాదు, ఆ పరాశక్తి మనం ఎంచుకున్నప్పుడు మాత్రమే మన దగ్గరకు వస్తుంది. ఎందుకంటే హతాజోడి సాక్షాత్తు చండీ స్వరూపం. దుర్గా, కాళిక, చండి. అలాగే మనం ఎక్కువగా ఎవరైతే లక్ష్మి కావాలనుకునేవారు, విద్య కావాలనుకునేవారు, జ్ఞానం కావాలనుకునేవారు, అలాగే తంత్రమంత్ర ప్రయోగాల్లో మంచి ప్రావీణ్యత పొందాలనుకునేవారు, సాధనాపరమైన శక్తి సాధన చేసేవారు కూడా హతాజోడిని వాడుకోవచ్చు. హతాజోడి ఒరిజినల్గా ఉన్నప్పుడు మనం ఎంచుకుని మన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఈరోజు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, శివరాత్రి రోజు కూడా ఖచ్చితంగా మీరు అమ్మవారి ఆరాధన చేయవచ్చు. మీరు శివలింగానికి ఎలాగైతే అభిషేకం చేసుకుంటారో అలాగే మీరు దుర్గా చండీ కాళిక శక్తి స్వరూపమైన, అంటే శివుడికి శక్తిగా ఉండే సగభాగమైన అమ్మవారిని కూడా ఆరాధించటం వల్ల విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. చాలామంది మిత్రులు తీసుకోవడం జరిగింది. నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఈ శక్తిని మనం పొందాము అంటే, అమ్మవారు మనం ఎంచుకుంది అంటే ఖచ్చితంగా మన జీవితాలని అద్భుతమైన మార్పుని తీసుకువచ్చే శక్తిగా మనం గమనించాలి. ఇప్పుడు మీకు నేను ఎలా ఉంటుంది ఒరిజినల్కి డూప్లికేట్ తేడా చూపిస్తాను. ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఆయిల్లో పెట్టిన అది జోడి ఎలా ఉంది చూసారు కదా, చూడండి ఇలా ఉంటుంది. ఇందులో వాడకపోతే అంటే మామూలుగా ఈ హతాజోడిని గురు పుష్యమి, రవి పుష్యమి, అలాగే ఆదివారం అమావాస్య ఇలాంటి పర్వదినాల్లో తీసుకురావడం జరుగుతుంది. విధి విధానంగా ఎవరో తీసుకువచ్చి మనకి ఇచ్చి వాటిని మనం అమ్మే విధంగా చేయం. నా అందరికి నేనుగా వెళ్ళి తీసుకువచ్చి మీకు విధి విధానంగా వాటిని శుద్ధి చేసి వాటిని ఎలా ఉంచాలో, ఆ శక్తిని ఎలా మనం పట్టుకుని ఉండాలో ఆ విధంగా ఉంచి ఎవరైతే కావాల్సిన వారు ఉన్నారో వాళ్ళ గోత్రనామాలు, వాళ్ళ సంకల్పాన్ని అమ్మవారికి నివేదన చేసి పూజలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక విధానం ఉంది, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు మరి అసలు దానికి డూప్లికేట్ తేడా చెప్తాను. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది డూప్లికేట్. మీకు మామూలుగా ఎవరైనా సరే హతాజోడి మీకు ఇచ్చినప్పుడు, మీరు ఎక్కడైనా కొంటున్నప్పుడు హతజోడి ఆయిల్ నుంచి తీసి సుగంధ ద్రవ్య పదార్థాల్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇలా డ్రైగా ఉండి మామూలుగా ఏదో కట్టి పుల్లలాగా, కర్ర పుల్లలాగా మామూలుగా అలా ఉంది అంటే మాత్రం అది ఎటువంటి సిద్ధిని ఇవ్వదు. బాగా గుర్తుంచుకోండి. ఎండిపోయినట్టుగా ఉన్న ఇది ఒరిజినల్ హతజోడి కాదు, హతజోడిని పోలిన మొక్కది. కారణం ఏంటంటే చాలామంది ఇవి మార్కెట్లో నర్సరీ వాళ్ళు అమ్ముతూ ఉంటారు, అలాగే కొన్ని ఆన్లైన్లో కూడా అమ్ముతూ ఉంటారు. కానీ ఒరిజినల్ ఏది కూడా మీకు తక్కువ రేటుకి దొరకదు. ఎందుకంటే ఒరిజినల్ అనేది ఈ ఈ మొక్కల్లోని ఇరవై మూడు రకాల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. విధి విధానంగా సంగ్రహిస్తే తప్ప మామూలుగా ఉన్నవి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. అలాగే ఇప్పుడు ఇలాంటి డూప్లికేట్ వాటి పెట్టుకున్నారనుకోండి, ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మొక్క, ఇది డూప్లికేట్. చూడడానికి సేమ్ టు సేమ్ ఉంటుంది, ఆకులు అలాగే ఉంటాయి, చూడడానికి ఉంటుంది, కానీ దీనికి నూగు ఉంటుంది, ఇలా నూగు ఉంటుంది. ఒరిజినల్ అతజోడికి నూగు ఉండదు, ఇలా వేర్లు మాత్రమే ఉంటాయి. ఇదిగోండి, నేను పెద్దగా కూడా చూపిస్తాను మీకు, నేను ఈజీగా అర్థమవుతుంది. ఇవన్నీ సుగంధ ద్రవ్యాల్లో ఉన్నాయి. ఇలా వేర్లు మాత్రమే ఉంటాయి. కనిపిస్తుందా? ఒంటికి నూగు అనేది ఉండదు. ఇక్కడ ఏమవుతుందంటే వ్యాపారం చేసేవారు చాలామంది డూప్లికేట్ వాటిని అమ్మడం జరుగుతుంది. దానివల్ల చాలామంది ఏమనుకుంటారంటే ఇది నిజమేనేమో, తక్కువ రేటుకు వస్తే మనకు సరిపోతుంది కదా అనుకుంటాం. కానీ ఒరిజినల్ అతజోడీలు ఏవి కూడా తక్కువ రేటుకి రావు అనే విషయం మాత్రం గుర్తుంచుకోండి. కస్తూరి కాయలు కావచ్చు, పిల్లి మాయ కావచ్చు, నక్క కొమ్ము కావచ్చు, సిరాయి సింగ్ అంటారు, ఇవన్నీ ఒరిజినల్ దొరకడం చాలా కష్టం. అలాగే నేను మన వీడియోలో కూడా చూపించాను ఇంద్రజాల్, సముద్రపు మొక్క, ఇంద్రజాల్, మహేంద్రజాల్, అవి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మొన్న రవిపుష్యమి నక్షత్ర సమయంలో తీసుకురావడం జరిగింది. శుద్ధి చేస్తున్నాను. రేపటి నుండి మీకు అంటే శివరాత్రి మీకు రేపు వీడియోలో చూపిస్తాను నేను, ఎందుకంటే శుద్ధి చేసిన వాటిని చూపిస్తాను. అవి కూడా అరుదుగా దొరుకుతాయి. ఇవన్నీ చాలామందికి తెలియనిది ఏంటంటే అరుదుగా ఉండే వస్తువులు రేటు ఉంటాయి, మార్కెట్లో మనకి పుష్కలంగా దొరుకుతున్నాయి అంటే అది జెన్యున్ కాదన్న విషయాన్ని కూడా మనం గమనించాలి. అలాగే ఇప్పుడు హతజోడీని సాధనాపరంగా ఎలా ఉపయోగించుకోవాలి, ఎవరికి పనిచేస్తుంది ఎవరికి పనిచేయదో కూడా చెప్పేస్తాను. మనం డబ్బులుంటే కొనుక్కుంటాం, కానీ ఒక సంకల్పాన్ని మనం అనుకున్నప్పుడు ఆ సంకల్పాన్ని మాత్రమే అమ్మవారికి నివేదన చేయాలి. ప్రతిరోజు ధూపం చూపించాలి, వీలైతే దీపారాధన చేసే అలవాటు దీపారాధన చేయాలి. అమ్మవారి నామాన్ని ప్రతిరోజు కూడా అనుకుంటూ ఉండాలి. నేను అంతకుముందు వీడియోలో కూడా మీకు చేశాను, ఎందుకంటే అవి కూడా మీకు ఈ ఈ వీడియో లింక్ కింద షేర్ చేస్తాను. అలాగే మన దగ్గర వాడకుండా ఉన్న ఉన్నప్పుడు మేము శుద్ధి చేసి ఇచ్చినప్పుడు చూపిస్తాను. ఇలా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. అమ్మవారి సిద్ధింపజేసిన తర్వాత ఇలా బాక్సులో పెట్టి పంపించడం జరుగుతుంది. ఇది ఒక వ్యక్తికి ఇచ్చేది మీకు చూపిస్తున్నాను. ఇందులో సైజు వైజ్గా ఉంటాయి, అంగుళం సైజు దగ్గర నుండి పది అంగుళాల సైజు వరకు కూడా ఉంటాయి. సైజు వైజ్గా రేట్లు ఉంటాయి. అవి కూడా వీడియో డిస్క్రిప్షన్లో రేట్లు కూడా పెట్టడం జరిగింది. కింద నెంబర్ ఉంటుంది, వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ చేయవచ్చు, ఎందుకంటే చాలామంది మిత్రులు తీసుకుని ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే ఏమీ చేయకుండా ఉన్నప్పుడు అంటే శుద్ధి చేయకుండా మామూలుగా అమ్మవారి శక్తి పెంచడం కోసం ఇలా నూనెలో ఉంచడం జరుగుతుంది. నూనెలో ఉన్న వాటిని ఆ రిక్వైర్మెంట్ ప్రకారం, ఆ వ్యక్తికి సంబంధించిన జాతక ప్రకారం ఆ సైజు వాళ్ళ ఓపిక బట్టి తీసుకున్నప్పుడు ఇవ్వడం జరుగుతుంది. నేను ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నానంటే శివరాత్రి సమయంలో మీ దగ్గర హతజోడి ఉంటే ఖచ్చితంగా శివారాధన చేస్తూ అమ్మవారి ఆరాధన కూడా చేయండి. ఎందుకంటే శివరాత్రి, ఈ శివరాత్రి నూట నలభై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన శివరాత్రి ఎంత శక్తివంతమైనదో అంత శక్తివంతమైనది. ఈ రోజున మీరు శివలింగానికి నీరు పోసినా, ఒక మారేడు దళం పెట్టినా, తేనె వేసినా, పాలు పోసినా, ఏది పోసినా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే అమ్మవారి ఆరాధన చేయటం వల్ల కూడా విశేషమైన శక్తిని పొందుతారు. అందులో హతజోడి లాంటి అమ్మవారిని మీరు ఆరాధిస్తే అంటే దుర్గా చండీ కాళిక సమస్త శక్తులు ఈ అమ్మవారిలో ఉంటాయి.
హతజోడిలో ఉంటాయి. మీరు ఏ సాధనకైనా తంత్రము మంత్రము ఏ సాధకుడైనా చేయవచ్చు. జ్యోతిష్యులు వాక్కు ఫలించాలన్నా చేయవచ్చు, వ్యాపార అభివృద్ధి కోసం చేయవచ్చు, విద్యాభివృద్ధి కోసం చేయవచ్చు. అలాగే మీకు ఇంకా ఇంకా రాజకీయ పరంగా రాజకీయ నాయకులు రాజకీయాల్లో మంచి పదవులు పొందడానికి చేయవచ్చు, కోర్టులో లాయర్లు కావచ్చు, వాక్ వాక్కు సంబంధిత విషయాలు ఏదైనా సరే, అంటే విద్యలోనూ రాజకీయ పరంగాను సినీ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా ఆకర్షణ కూడా కలుగుతుంది, జనాకర్షణ ధనాకర్షణ కూడా కలుగుతుంది. ఇక్కడ మంత్రాలు కూడా మేము ఎవరైతే తీసుకుంటే వాళ్ళకి అందరికీ పంపించడం జరిగింది. మంత్ర సాధన ద్వారా కూడా చేయవచ్చు. వశీకరణం చేస్తారు, తాంత్రిక ప్రయోగాలకు విరుగుడుగా చేస్తారు. ఎవరైనా సరే దుష్టశక్తులతో బాధపడుతున్నాము అనుకునేవారు ఈ హతాజోడిని పెట్టుకోవచ్చు. ఇంట్లో అయినా ఇంటి గుమ్మం పైన పెట్టుకోవచ్చు, మనతో పాటు పెట్టుకోవచ్చు. శని ప్రభావంతో బాధపడుతున్న వారు, వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నవారు, అంటే కుజ దోషం ఉన్నా, శని దోషమున్నా, రాహుకేతు దోషమున్నా, కాలసర్ప దోషాలు ఉన్నా అమ్మవారిని ఆరాధించవచ్చు, మన ఇంట్లో పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అందరికీ రావాలన్న కాస్ట్ ఎక్కువ కాబట్టి అందరికీ తీసుకోలేరు. అలా తీసుకోలేని వారు కూడా రేపు ఖచ్చితంగా శివరాత్రి రోజు అమ్మవారిని, దుర్గాదేవిని, చండి, కాళికా గుడి ఏదైనా సరే, అంటే పార్వతీదేవి స్వరూపంగా ఉన్న దేవతనైనా సరే ఆరాధించండి. విశేషమైన ఫలితాన్ని మీరు పొందుతారు. ఇది తంత్రశాస్త్రంలో చాలా గొప్పగా ఉంది. అంటే ఇక్కడ వాడే విధానం కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే కొంతమంది అమావాస్యకి వాడేవారు ఉంటారు, కొంతమంది పౌర్ణమికి వాడేవారు ఉంటారు. మన TELUGU ప్రాంత ప్రజలు మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎందుకంటే అమ్మవా అమ్మవారు చండీ స్వరూపం కాబట్టి. మళ్ళీ చెప్తున్నాను మీ అందరికీ ఇది శుద్ధి చేసుకునే విధానము. అలాగే చాలామంది గురువుగారు మాకు మొక్కలు కనిపించాయండి, మేము తెచ్చుకున్నామండి, పెట్టుకున్నామండి అనేవారు ఉంటారు. కొంతమంది పెట్టుకున్నా మాకేం ఫలితం రావడం లేదండి అనేవారు ఉంటారు. అందరికీ ఫలితాలు రావు. ఎందుకు రావంటే సంకల్ప స్థితి సరిగా లేనప్పుడు కొంతమంది ఆయుధం మన చేతిలో ఉంది, ఆ ఆయుధం వాడటం కూడా తెలియాలి. ఆ ఆయుధం సిద్ధించిన ఆయుధం అనుకుంటే ఖచ్చితంగా మనం మనకి ఇమీడియట్గా పనులు అవుతాయి. మన మనసు సరిగా లేనప్పుడు, గ్రహస్థితి బాగోనప్పుడు, మనం ఎదుటివాడి మీద ఏడుస్తున్నప్పుడు, ఎదుటివాడిని ఇబ్బంది కలిగించాలన్నప్పుడు ఆ పనులు మాత్రమే అవుతాయి, మిగతా పనులు కావు. కాబట్టి సంకల్ప స్థితిని కరెక్ట్గా పెట్టుకోండి, హతజోడి దగ్గర పెట్టుకోండి. మీరు ఏది కోరుకున్నా అవుతుంది. వివాహం అవుతుంది, ఉద్యోగం లభిస్తుంది, రాజకీయ అభివృద్ధి ఉంటుంది, వ్యాపార అభివృద్ధి, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా అభివృద్ధి కలుగుతుంది. అందులో రేపు పర్టికులర్గా మీ పేరు మీద కనుక మీరు చేసుకున్నట్లయితే విశేషమైన శక్తిని పొందుతారు. శివరాత్రి అంటే శివుడితో శివశక్తి ఎంతగా ఉండదు, శివాశక్తి, ఈ రెండూ కూడా ఉద్భవించే సమయాలని మాత్రం గుర్తుంచుకోండి. కావాల్సిన వారి కింద ఉన్న డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయవచ్చు.
తీసుకున్న మిత్రులకు కూడా ఏంటంటే రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు ఎప్పుడు చేసిన చేయకపోయినా రేపు ఖచ్చితంగా పూజ చేయండి. అలాగే డూప్లికేట్ వాటిని మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఇలా లేకుండా మీ దగ్గర ఎవరైనా సరే అతజోడి తీసుకున్నారనుకోండి, దాన్ని సిద్ధింప చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే చండీ హోమాలు చేసుకోవాలి, ఇలాంటివి ఉంటాయి. మేమైతే సిద్ధి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాం. అలాగే మన అక్షనిధి మార్ట్లో కూడా దైవిక వస్తువులు పెట్టడం జరిగింది, వాటిని కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే ఈ శివరాత్రి సందర్భంగా అక్షనిధి మార్ట్లో ఫ్రీగా రుద్రాక్ష, రుద్రాభిషేకం చేసిన రుద్రాక్షలు మన subscribers ఎవరైతే మన వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుంటారో రుద్రాక్ష కోసం రిజిస్టర్ చేసుకోండి, కింద లింక్ కూడా ఇస్తాను. ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వారందరికీ కూడా నా ఖర్చులతో మీకు రుద్రాక్ష పంపించడం జరుగుతుంది. ఫ్రీగా అభిషేకించిన రుద్రాక్ష పంపించడం జరుగుతుంది. అలాగే అమ్మవారి కుంకుమ కూడా పంపించడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, మే మీ అందరికీ మరొక మారు ఈ శివరాత్రి మీ జీవితాల్లో అఖండ ఐశ్వర్యాన్ని, మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా ఆ పరాదేవతని, ఆ చండీ పరాదేవతని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకు మిత్రులారా, ఇలాంటివి చాలా అరుదుగా ఉండే వస్తువులు కానీ ఇవి దొరికేవి కాదు కాబట్టే మీకు మళ్ళీ ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా చూడండి, డూప్లికేట్ వాటి జోలికి వెళ్ళకండి, డబ్బులు నష్టం తప్ప ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. సిద్ధి చేసిన దాన్ని మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.